Razakar movie premiere షోకి వెళ్ళడం జరిగింది. రజాకర్ ఈ సినిమా గురించి ఆల్రెడీ మనం ఆ డైరెక్టర్తో మాట్లాడి ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అలాగే రజాకర్ల చరిత్ర ఏదైతే తొక్కి దాచేశారో, జనాలకి ఇప్పటికీ చెప్పరో, సంతుష్టీకరణ రాజకీయాలలో భాగంగా వాటి గురించి పూర్తి డీటెయిల్స్తో కూడుకున్న వీడియోల్ని మనం ఆల్రెడీ చేస్తున్నాం భరతవర్షలో. అయితే నిన్న మూవీకి వెళ్ళిన తర్వాత, మూవీ చూసిన తర్వాత మాకు కలిగినటువంటి అభిప్రాయాల్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. Razakar movie first of all ఈ రివ్యూలు రేటింగ్లు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ చూడాల్సిన మూవీ. నిజాం కాలంలో జరిగిన దురాగతాలపై కేవలం ఇంకా చెప్పాలంటే ఒక పది ఇరవై శాతం మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ మూవీలో. వాటిని చూడటానికే మీ గుండె ధైర్యం సరిపోదు. ఒక్కొక్క సన్నివేశం, అందులో ఆ రజాకర్ల అకృత్యాల్ని ఎలివేట్ చేసినటువంటి విధానం, వారిపైన ప్రజా పోరాటం, ఎంతమందో వీరుల త్యాగం, అలాగే పటేల్ పట్వారీ వ్యవస్థలు అవి దోచుకున్న తీరు, అలాగే ఆ పటేల్ పట్వారీ వ్యవస్థల్లోనే ఉన్న మంచివాళ్ళు. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, కొంతమంది ఈ రజాకర్లు మంచోళ్లే, సోకాల్డ్ దేవకి సమాజ సేవకి వంటి వారు ఉంటారు కదా, వాళ్ళు నిరంతరం వీడియోలు పెడతా ఉన్నారు. ఈ సినిమా విడుదలకు ఒక పది రోజుల ముందు నుంచి స్టార్ట్ చేశారు. ఎక్కడ రజాకర్లకు అనే సినిమాలో ముస్లింలను తక్కువ చేసేస్తారు, హిందువులను ఎక్కువ చేసేస్తారని. అక్కడ ఉన్న కథని యథార్థంగా జరిగింది జరిగినట్లుగా ఏటా సత్యనారాయణ గారు దర్శకుడు చెప్పారు ఈ సినిమా ద్వారా. అంతేగాని ఒక మతాన్ని ఎక్కువ ఒక మతాన్ని తక్కువ చేయడంలో ఇక్కడ ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఇది కేవలం మన కథ, మనకు జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి నిజం ఇది. సో వీళ్ళందరికీ కూడా ఈ పటేల్ పట్వారీ వ్యవస్థ, భూస్వాములు వీళ్ల మీదను ఫోకస్ చేసే విధంగా కూడా కొన్ని కథనాల్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. రజాకర్లు అంత పెద్ద మ్యాటర్ కాదన్నట్లు. కానీ ఇక్కడ ప్రధానంగా నిజాం, తర్వాత కాసిం రజ్వీ, తర్వాత ఆయన కింద అండర్లో ఉన్నటువంటి రజాకర్లు, ఈ రజాకర్ల దన్ను చూసుకొని రెచ్చిపోయినటువంటి కొంతమంది భూస్వాములు, పటేల్ పట్వారీ వ్యవస్థ, చాలామంది, ఇలా అందరూ కూడా కలిపి సామాన్యుల్ని అత్యంత దారుణముగా నరకం చూపించారు. రజాకర్ల విషయానికి వస్తే ముఖ్యంగా వీళ్ళు మతం కేంద్రంగా దాడి చేశారు. ఈ మతం కేంద్రంగా చేసినటువంటి దాడుల్లో ఉన్నటువంటి రకాల్ని కొన్నింటిని మాత్రమే ఈ సినిమాల్లో చూపించారు. అవి తలుచుకుంటే, అవి వింటేనే మనకి భయం వేస్తుంది. అలాంటిది దృశ్య రూపంలో మనకు చూపించే ప్రయత్నం చేశారు. సెన్సార్ విధంగా ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వీలైనంత మేర ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా చూపించారు. ఈ రజాకర్లు ఎలాంటి వాళ్ళంటే వీళ్ళందరూ కూడా మన భారతదేశానికి, I mean ఇక్కడ నిజాం ఎలా రిక్రూట్ చేసుకున్నాడు, కాసిం రజ్వీ ఎలా రిక్రూట్ చేయించుకున్నారు అంటే ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఈ బంగ్లాదేశు, ఇలా అవుట్ సైడ్ ఆఫ్ the మన కంట్రీ నుంచి వీళ్ళందరినీ తీసుకొచ్చి, అంటే ఈ భారత భూమి మీద ఎటువంటి విశ్వాసము, ప్రేమ వంటివి లేని వాళ్ళని ఒక క్రూరమైన మృగాల్ని తీసుకువచ్చి రిక్రూట్ చేసి వారిని ఒక సైన్యంగా పెట్టుకుని ఈ దందా నడిపించాడు. ఇస్లాం మత రాజ్య స్థాపన చేయాలన్న లక్ష్యంతో కలలుగన్నాడు. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు సంకల్పంతో ఈ యొక్క తెలంగాణ విలీనం అనేది జరిగింది. ఈ నిజాం పరిపాలన నుంచి విముక్తి ప్రజలకు జరిగింది. ఈ మొత్తం విషయాల్ని క్రోడీకరించి సూక్ష్మీకరించి ఎంతో అద్భుతంగా తెరకెక్కించినటువంటి ఘనత గూడూరు నారాయణ రెడ్డి గారికి, అలాగే సత్యనారాయణ గారికి, ఏటా సత్యనారాయణ గారికి తప్పకుండా చెందుతుంది క్రెడిట్. మేము సినిమా మొదటి భాగం చూస్తున్నంతసేపు కూడా అక్కడక్కడ భావావేశానికి గురయ్యాం. హృదయం చాలా గట్టిగా కొట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే ఆ ఏదైతే ఈ రజాకర్ల దాడులు ఉంటాయో అక్కడ ఆ ఆర్టిస్టులు కనబరిచినటువంటి పెర్ఫార్మెన్స్ బాగా ఉండటం వలన మాకు కూడా ఆ సన్నివేశాలు నిజంగా మా కళ్ళ ముందు కనబడటంతో కొంత బాధపడ్డాం, మా గుండె బరువెక్కింది. అట్ the same time ప్రజా పోరాటం ఎప్పుడైతే జరుగుతుందో అదే రజాకర్ల మీద అక్కడ కూడా ఒక రకమైనటువంటి రోమాంచితమైనటువంటి సందర్భాలు ఇవన్నీ మనకి ఫస్ట్ హాఫ్లో కనిపించేవి. ఫస్ట్ హాఫ్లో ఆల్మోస్ట్ ఒక పది సీన్లు ఉంటాయి. పది సీన్లు మనకి అలా నిలబెడతాయి మనుషుల్ని. ఇంటర్వెల్ సీన్ వచ్చేసరికి లేచి క్లాప్స్ కొట్టేలా చేస్తాయి. మొత్తంగా ఈ సినిమా మొదటి భాగం అయితే గనక ఎన్నో భావోద్వేగాల నడుమ ప్రజా పోరాటాన్ని బాగా చూపిస్తూ చేస్తారు. సెకండ్ హాఫ్ నిజాం సర్కార్ని గద్దె దించడానికి ఇండియన్ ఆర్మీ చేసి చేపట్టినటువంటి ఆపరేషన్ పోలో దాన్ని చక్కగా ఎలివేట్ చేసే ప్రయత్నం చేశారు. నిజానికి మన చరిత్రలో ఈ ఆపరేషన్ పోలో అనేది ఒక కేక్ వాక్, చాలా సులువుగా నిజాం తలదించేలాగా, నిజాం పొగరణిచేలాగా, ఈ రజాకర్ల పీచమణిచేలాగా, కాసిం రజ్వీ పారిపోయేలాగా చేసినటువంటి యుద్ధం అది. పెద్దగా కష్టపడలా, కానీ ఆ చిన్న ఆ చిన్నపాటి ఆ దీన్ని కూడా చాలా అద్భుతంగా చూపించే ప్రయత్నం చేశారు. ఓవరాల్గా మూవీ ప్రతి ఒక్కరూ చూడాల్సిన మూవీ. ఇన్ డీటెయిల్డ్గా అందరికీ తెలిసినటువంటి కథ ఇది. రజాకర్ల కృత్యాలు, ముఖ్యంగా బైరాన్పల్లి బైరాన్పల్లి గ్రామంలో ఏ విధంగా వాళ్ళు బురుజులు ఏర్పాటు చేసుకొని గ్రామస్తులే సైనికులై అక్కడ రజాకర్లతో పోరాడుతూ ఉన్నారు. ఆ రజాకర్లు వీరితో పోరాడలేక రాత్రిపూట దాడి చేసి అకృత్యాలకు పాల్పడ్డారు. ఆ సన్నివేశాలు కూడా అద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా మరొక్కసారి మిమ్మల్ని అర్జిస్తూ, ఇంకా డీటెయిల్డ్ ఏదైతే రివ్యూ ఉందో అది మన బీటాకీస్ తెలుగు దాంట్లో అప్లోడ్ చేస్తాము, చూడొచ్చు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.